మూడో సెల్ఫ్ ఉందిగా, మొత్తం మునిగిపోయింది. ఆ పైన ఒకటే ఆగింది.
మీరు ఎక్కడ పోయారమ్మా?
మేము అక్కలు ఇంటికి
సార్ లోపలికి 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 మీరు అన్న అన్న మీరు అన్న అన్న వాళ్ళు అమ్మ నువ్వు కూడా అమ్మ నువ్వు కూడా.
పక్కన ఉంటే వెళ్ళాం సార్. ఇక్కడ
ఈరోజు కడుక్కుంటున్నారమ్మా?
మూడు రోజులు కడుతున్నాం సార్. అసలు అవట్ల పని కూడా అసలు జిడ్డు పట్టినట్టు పట్టింది గిన్నెలకి. ఇంత మందం ఉంది ఇంట్లో. అడిగేస్తే జాగ్రత్త ఉంది, ఇంత ఉంది సార్. అసలు మురికి కడిగినా పోట్ల. సర్ఫేసి రెండు సార్లు ఇల్లు కడుక్కొచ్చాను, వాసన వస్తుంది ఇల్లు.
గవర్నమెంట్ కూడా పంపిస్తామంది సర్ఫ్ అవన్నీ.
మరి టీవీ ఇవన్నీ ఆడబెట్టారు
ఈ డాబా వాళ్ళు ఉన్నారు కదా మురళన్న వాళ్ళు, వాళ్ళ ఇంట్లో పెట్టాము.
పెట్టారు కాబట్టి ఆగిపోయింది.
అదొక్కటే ఆగింది. బీరువాలు రెండు బీరువాలు బట్టలు మొత్తం తడిసిపోయి.
అన్నీ మొత్తం లోన అన్నీ ఆరబెట్టుకున్నాం.
మొత్తం మొత్తం ముద్ద పుస్తకాలు పుస్తకాలు మొత్తం ఇవి కూడా చూపిస్తామండి.
పిల్లల పుస్తకాలు పుస్తకాలు అయితే నీళ్ళలో తేలికడానికి వీలు లేదు.
నీళ్ళలో
బ్యాగులు గీగులు మంచాలు టీవీలు మొత్తం అండి. పుస్తకాలు అయితే తేలిక రాకుండా అన్నీ నిన్న ఇవాళ కడుక్కోవటం అండి శుభ్రం చేసి. పిల్లగాని బడికి పంపించడానికి కూడా ఇంక లేవు పుస్తకాలు అయితే మనం కొనుక్కుంటేనే.
అన్నీ ఆ బీరువాలో పెట్టేసి వెళ్ళిపోతే మొత్తం తడిసిపోయింది. నిన్న కావాలి కట్ట సున్నం వేస్తాం కదా, ఇల్లు వాసన వస్తుందని ఊడ్చుకుని ముద్ద ముద్ద అయిపోయినాయి.
పుస్తకాలు కూడా తడిసిపోయినాయి.
ఇగో సర్టిఫికెట్లు, బ్యాంక్ పుస్తకాలు, ఆధార్ కార్డులు అన్నీ.
ఏమన్నా పట్టుకోలేకపోయామండి.
ఆ సెల్ఫ్ ఉంది కదా, ఆ సెల్ఫ్లో బట్టలు కూడా మొత్తం తడిసిపోయినాయి.
హడావుడిగా పోలీసులు ప్రాణాలు కాపాడటమే ముఖ్యమని దబదబ అందరం తీసుకొని వెళ్ళిపోయారు తోలుకొని మొత్తాన్ని. మమ్మల్నే కాదు ఇళ్ళలో జనాన్ని అందరం తోలుకొచ్చారు వాళ్ళు.
ఒక ఒక అరగంటలోనే మొత్తం వచ్చిపోద్ది అండి అసలు. మొత్తం బీభత్సం తడిసిపోయింది మొత్తం.
పుస్తకాలు, పరుపులు గిరుపులు మొత్తం బియ్యం అయితే.
నందిగామలో కురిసిన ముప్పై రెండు సెంటీమీటర్ల ఇరవై రెండు సెంటీమీటర్ల వర్షపాతం ప్రజల జీవనాన్ని అతలాకుతలం చేసింది. ఓ పక్కన మున్నేరు వాగు పొంగి ఉధృత రూపం దాల్చటం, వర్షప అధిక అత్యధిక వర్షపాతం వెరసి ప్రజల జీవనాన్ని స్తంభింపజేసినటువంటి నేపథ్యంలో ఇవాళ Ntr జిల్లాలో ప్రధానంగా ఇల్లు మునిగిపోయి అనేక మంది ఇవాళ అనేక పశువులు, మూడు వందల పశువులు ఒక గ్రామంలోనే కొట్టుకొని పోవటం అనేటువంటిది ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. కాబట్టి ఇవాళ ఈ ప్రాంతంలో ముఖ్యంగా మునేరు ఉధృత రూపం వలన అనేక మంది ప్రజలు రాస్తులైనటువంటి నేపథ్యంలో ఈ రోజున CPI ఇంటింటికి తిరిగేటువంటి కార్యక్రమం, బాధితుల్ని పరామర్శించేటువంటి కార్యక్రమం చేపట్టింది. కాబట్టి ప్రకృతి కన్నెర్ర చేస్తే ఎలా ఉంటుందనేటువంటిది ప్రకృతి వైపరీత్యాన్ని ఇవాళ అందరూ ప్రజలు, ప్రభుత్వం అంతా కూడా సమిష్టిగా దీన్ని ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అలాగే వాళ్ళకి కావాల్సినటువంటి మా ప్రాథమిక సదుపాయాలు ఏవైతే ఉన్నాయో, ప్రాథమిక వసతులు ఏవైతే ఉన్నాయో ఆ వసతులన్నింటినీ కూడా కలగజేయాల్సినటువంటి అవసరం ఉంది. తిండి, బట్ట, గుడ్డ సర్వస్వం కోల్పోయినటువంటి ప్రజలకి ప్రభుత్వం చేయూతనిచ్చి ప వెంటనే తక్షణమే యుద్ధ ప్రాతిపదిక పైన సహాయ కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి ఈ రోజున CPIగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఇదే సందర్భంలో ప్రభుత్వం నుంచి కూడా ధన సహాయం, ఆర్థిక సహాయం పెద్ద ఎత్తున రావాల్సిన అవసరం ఉన్నది. అది చనిపోయినటువంటి కుటుంబాల వాళ్ళకి పది లక్షల రూపాయలు ఎస్క్రేషియాని మేము CPIగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఇల్లు కోల్పోయినటువంటి వాళ్ళకి వెంటనే యుద్ధ ప్రాతిపదిక పైన ఇరవై వేల రూపాయలు పైబడి ఇస్తే తప్పనిచ్చి ఇవాళ ఏ ఇల్లు కూడా శుభ్రమైనటువంటి పరిస్థితి లేదు. అందువల్ల ఇరవై వేల రూపాయలు ఆర్థిక సహాయం, అది అది గ్రౌండ్ ఫ్లోరు, ఫస్ట్ ఫ్లోరు, ఇంకా అలాగే ఇంకా వివిధ రూపాలు ఆ సహాయాన్ని ప్రభుత్వం ప్రకటించాలని చెప్పేసి ఇవాళ మున్నేరు వాగు పొంగి ప్రవహించినటువంటి వారందరి ప్రజలందరికీ కూడా సిపిఐగా మేము మా తీవ్రమైనటువంటి సానుభూతిని, అలాగే వారి వారి భవిష్యత్తులో వారు మరింతగా జనజీవన స్రవంతిలో మెలగాలని చెప్పేసి బాగోగులు ప్రభుత్వం వెంటనే పట్టించుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇప్పుడు ప్రభుత్వం మీద వీటి మీద విమర్శలు చేశారు కదా సార్. కావాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇల్లు ఉండటం కోసం ఇట్లా చేశారు, అది ఇది అంటారు, వ్యాఖ్యలు చేశారు.
ఈ సమయంలో నేను అందరికీ చెప్పేది ఒకటే, అటు తెలుగుదేశం వారైనా ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారైనా ఇద్దరికి నేను ఒకటే చెప్తా ఉన్నా, ఇది రాజకీయాలకు సమయం కాదు. లక్షలాది మంది ప్రజలు అలో లక్ష్మణ అంటూ నిజంగా ఇప్పుడు చూస్తూ ఉంటే బాధాకరంగా ఉంది. వాళ్ళు బాధలు పడుతూ ఉంటే మనం వచ్చి రాజకీయాలు మాట్లాడితే ప్రజలు హర్షించరు. మీరు తెలుగుదేశం వారైనా, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయినా, ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి అయినా రాజకీయాలు పక్కన పెట్టండి, అందరు కూడా చేయండి. నేను చంద్రబాబు నాయుడు గారు కూడా మరో విజ్ఞప్తి చేస్తున్నా, మీరు బాగా పనిచేస్తున్నారు, దాన్ని నేను కాదనడంలే, కానీ అందరిని ఇన్వాల్వ్ చేయాలి. కాబట్టి అన్ని పార్టీల వాళ్ళని, ఇతర కలిసి వచ్చే వాళ్ళని, స్వచ్ఛంద సమస్యలు అందరినీ ఇన్వాల్వ్ చేసి ముందుకు తీసుకోవాలి. ఇవాళ అందరికి ముందున్న ప్రధానమైన కర్తవ్యం ఇవాళ బాధల్లో ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళని ఆదుకోవడం. దాదాపు ఇప్పటికీ ఇరవై మంది చనిపోయారు. ఇవాళ లక్షలాది మంది ఇప్పటికి కూడా నీటి ముంపులో మునిగి ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు, దిక్కుదోచని పరిస్థితుల్లో ఉన్నారు. వాళ్ళని ఆదుకోవడానికి అందరం కూడా కలిసికట్టుగా పనిచేద్దాం. ఆ తర్వాత మంచి మంచి చెడ్డలు ఏమున్నాయో, తప్పొప్పులు ఎక్కడ జరిగినాయో దానిపైన సమీక్ష చేద్దాం. తప్పకుండా సమీక్ష మాత్రం జరగాలి. ఎందుకంటే నేను గ్యారంటీ చెప్తా ఉన్నా, ఈరోజు వాతావరణ శాఖ చాలా స్పష్టంగా చెప్పింది భారీ వర్షాలు వస్తూ ఉన్నాయని. మీరు అసలు డ్యాముల్లో ఫుల్గా ఉన్నాయి, డ్యాములు డిప్లీట్ చేయలే, కాబట్టి దానిపైన చర్చ జరగాలి. అదేవిధంగా బుడుమూరు ఆక్రమణ ఎప్పుడు గురైందో కూడా దానిపైన కూడా చర్చ జరగాలి. అది అంటారే తిలా పాపం తలా పిడికేడు అన్నట్లు దీనికి అందరూ కారకులే. కాబట్టి వీటన్నిటిపైన కూడా మళ్ళీ చర్చిద్దాం. ఇప్పుడు రాజకీయాలు పక్కన పెట్టి అందరం కూడా వారికి సహకరిద్దాం.
కల్పించి తీసుకుని రావాల్సినటువంటి అవసరం ఉంది. ఇవన్నీ కూడా చేపడతా ఉన్నాం. ఈ యొక్క నష్టాన్ని సరిగా అంచనా వేయటానికి ఇప్పటికే అధికారులకి ఆదేశాలు ఇవ్వటం అనేది జరిగింది. ఇవాళ నుంచి ఆ యొక్క రైతులకి సంభవించిన నష్టాన్ని కూడా మరి తీసుకుంటా ఉన్నారు ఆ యొక్క రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు. అలాగనే ఎక్కడికక్కడ ఆర్అండ్బి రోడ్లు పాడైపోయినటువంటి రోడ్లని ఆర్అండ్బి వారు, ఎలక్ట్రిసిటీ స్తంభాలు దాదాపుగా ఒక్క మండలం ఒక్క మండలం ఉదాహరణకు తీసుకుంటే పెనుగంచిప్రోలు మండలంలోనే ఏడు వందల మరి పోల్స్ పడిపోయినటువంటి పరిస్థితుల్లో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కూడా సత్వరం స్పందించి పనిచేస్తూ ఉంది. అందరం పాల్గొనాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజలు అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అనేక రాజకీయ విమర్శలు కూడా వస్తూ ఉన్నాయి. మరి గతంలో ఆ రాజకీయ విమర్శలు చేసేటటువంటి వాళ్ళు గతంలో ఏ రకంగా ఇలాంటివి సంభవించినప్పుడు ఎలా ప్రతిస్పందించారు అనేది ప్రజలకి వాళ్ళ యొక్క మరి తెలియకపోలేదు. ప్రజలకి వాళ్ళు కూడా గమనిస్తూ ఉన్నారు. ఏది ఏమైనా అందరం కలిసి దీన్ని ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉంది అంటంలో ఎటువంటి సందేహం లేదు. ఇవన్నీ కూడా మరి రేయింబవళ్ళు కష్టపడుతున్నటువంటి బాబు గారిని స్ఫూర్తిగా తీసుకుని అందరూ పనిచేయాల్సినటువంటి అవసరం ఉందనేది తెలియజేస్తాం.
నిమిషం ఆగుతారా?
అది ఇంకోరు ఇంకోరు ఎవరన్నా లేరు.
నిమిషం ఆగుతా. ఇంకెవరన్నా పట్టుకుంటే పోతాను, చేతుల్లో పట్టు.
కొంచెం ఎక్కువసేపు మాట్లాడతారు,
లేదు
మీకంటే తక్కువే.
నేనే ఎక్కువ మాట్లాడతాను.
నేను అంటే ఈయన పెడితే ఎక్కువ మాట్లాడలేను, మామూలుగా అయితే మాట్లాడతాను. మైక్ అంటే కూడా నేను తగ్గిపోతాను. ఓకే బ్రదర్, మిత్రులందరికీ నమస్కారాలు. ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో అటు విధంగా మనకు ఆనుకుని ఉన్న తెలంగాణ రాష్ట్రంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రత్యేకించి ఉమ్మడి ఖమ్మం జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లా, ఇక్కడ ఉమ్మడి కృష్ణా జిల్లా, ఉమ్మడి గుంటూరు జిల్లాలు, ఈ నాలుగు జిల్లాలు కూడా అతలాకుతలమైపోయాయి. ప్రత్యేకించి అటు ఖమ్మం పట్టణము, ఇక్కడ మన విజయవాడ నగరంలో కూడా పూర్తిగా దెబ్బతిన్నాయి. మరి ఒక రకంగా చెప్పాలంటే ఇటీవల కాలంలో గత మూడు నాలుగు దశాబ్దాల కాలంలో ఏనాడు మనం చూడనంతగా నష్టం వాటిల్లింది. మరి ఈరోజు పట్టణ ప్రాంతాల్లో జరిగిన నష్టాన్ని అందరూ కూడా అంచనా వేస్తూ ఉన్నారు. అందరూ కూడా మన మీడియా కూడా చాలా ప్రముఖంగా చూస్తూ ఉంది. కానీ దురదృష్టవశాత్తు గ్రామీణ ప్రాంతాల్లో, గ్రామీణంలో ప్రాంతాల్లో ఉన్న రైతులు, వ్యవసాయ కూలీలు, ఇతర పేద ప్రజలు వీరు కూడా తీవ్రంగా నష్టపోయారు. ఇవాళ నిజంగా ఇక్కడ వచ్చిన తర్వాత రఘురామ్ గారు చెప్పారు, పది ఎకరాల ఇక్కడ ఈ తో అరటి తోటలోనే దాదాపు ముప్పై లక్షల రూపాయలు నష్టపోయాడు ఆ రైతు. కాబట్టి ఏమంటే రైతులు అప్పులు చేసి కష్టపడి ఇబ్బందులు పడి పంటలు పెట్టి అదేవిధంగా తోటలు పెంచుకున్న వాళ్ళు వాళ్ళందరూ కూడా నష్టపోయారు. అరటి తోటలు, మిరప తోటలు, అదేవిధంగా ధాన్యం పంట, అన్ని పంటలు కూడా పూర్తిగా నష్టపోయారు. పత్తి పంట పండించేకి ఇవాళ ప్రతి రైతు కూడా ఎకరానికి కొన్ని వేల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నారు. కాబట్టి ఏమంటే ఇవాళ ఈ నాలుగైదు జిల్లాల్లో దాదాపు కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టిన రైతులందరూ కూడా పూర్తిగా నష్టపోయారు. వాళ్ళకి ఏమాత్రం కూడా రేపు పంట వస్తుందనే అవకాశం లేదు. కాబట్టి ప్రభుత్వాన్ని కోరుతున్నది ఏమంటే ఎవరైతే పంట నష్టపోయారో వాళ్ళందరినీ కూడా ఆదుకోవడానికి ప్రభుత్వం పూనుకోవాలి. ఎకరా కనీసం ముప్పై వేల రూపాయలు ఇస్తే తప్ప వాళ్ళు ఏమాత్రం కూడా ఇవ్వరు. వాళ్ళ వెంటనే వాళ్ళకి పెట్టుబడి కింద ఇవ్వాలి. అదేవిధంగా ఏదైతే ఈ పండ్ల తోటలు నష్టపోయారో వారికి ఎకరానికి ఒక లక్ష రూపాయలు ఇవ్వాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాము. ఆ రకంగా ఇస్తే అది కూడా ఏదో బొటాబొటిగా వాళ్ళు పెట్టిన పెట్టుబడి వెనక్కి వస్తుంది తప్పితే అదేదో రైతుకు అదనంగా ఇచ్చింది మాత్రం కాదు. దీనికి తోడు ఇవాళ వ్యవసాయ కూలీలు, ఇతర పేద ప్రజలు, చేతి వృత్తుల వారిని కూడా ఆదుకోవడానికి ప్రభుత్వం పూనుకోవాలి. ఏది ఏమైనా సరే ఇవాళ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయన కష్టపడతా ఉన్నాడు, దాంట్లో అభ్యంతరం లేదు. కానీ కానీ అన్ని రాజకీయ పార్టీలను కూడా కలుపుకొని ముందుకు పోవాలి. ఇవాళ ముఖ్యంగా ఒకరిపైన ఒకరు రాజకీయ విమర్శలు చేసుకునే సమయం కాదు ఇది. ఎందుకంటే ప్రజలు కష్టాల్లో, బాధల్లో, నష్టాల్లో, ఈతి బాధల్లో ఉన్నప్పుడు అన్ని రాజకీయాలకు అతీతంగా అందరం కలిసి వారిని ఆదుకోవాలి. ఆ తర్వాత మనం రాజకీయాలు మాట్లాడుకుని ఉంటే మాట్లాడుకోవాలి తప్ప ఇప్పుడు పరస్పర విమర్శలు పక్కన పెట్టాలి. దీనికి తోడు ఇవాళ కేంద్ర ప్రభుత్వం స్పందించాలని కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వానికి కొన్ని పరిమితులు ఉంటాయి. అందుకుగాను జాతీయ విపత్తుగా ప్రకటించి ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆయన కూడా తక్షణమే ఈ ప్రాంతాల్లో పర్యటించాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఆ రకంగా రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల యొక్క బాధ బాగోగులు చూడడానికి ప్రధానమంత్రి గారు తక్షణమే ముందుకు రావాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాం.
బెజవాడ దుఃఖ ఓకే బెజవాడ దుఃఖదాయినిగా బుడమేరు, ఖమ్మం దుఃఖదాయినిగా వాళ్ళ మున్నేరు, పాలేరు రెండు కలిసి ఖమ్మం నగరం కన్నీరు గార్చింది, విజయవాడ నగరం విలపిస్తుంది.
మున్నేరు.
వాళ్ళ స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి ఐదారు రోజుల నుంచి కూడా అక్కడ ఉండి సహాయ కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తానని మేము స్వాగతిస్తున్నాం. ఇదే సందర్భంలో preventive is better than cure. కాబట్టి రోగం రాకముందే జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం కూడా ఉందనేది కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ప్రత్యేకించి ఇవాళ అనేక రూపాల్లో ఈ వరద ప్రభావితమై అన్ని వర్గాల ప్రజలు కూడా పూర్తిగా జీవనం స్తంభించిపోయినటువంటి నేపథ్యంలో రైతాంగానికి ప్రత్యేకించి ఆదుకోవాల్సినటువంటి ఆసన హస్తాన్ని అందించవలసినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన ఉన్నది. మిర్చి రైతులకి కనీసం ఎకరాకు యాభై వేల రూపాయలు కాంపెన్సేషన్ చెల్లిస్తే తప్పనిచ్చి ఆ రైతు కోరుకునేటువంటి పరిస్థితి లేదు. అలాగే వెంటనే క్రాప్ ఇన్సూరెన్స్ని ఇమీడియట్లీగా అప్లై చేసి నూతన పాలసీ వచ్చిందా లేదా అని మీమాంసను పక్కన పెట్టి గతంలో ఎలా అయితే పంటల ఇన్సూరెన్స్, పంటల బీమా పథకాన్ని ఉందో పంటల బీమా పథకాన్ని వర్తింపజేయాలని చెప్పి, అట్లాగే అటు ఇటు అరటి, అలాగే ఉద్యానవన పంటలు అనేక తీవ్రమైన స్థాయిలో వరి వాటి అందరికీ కూడా కాంపెన్సేషన్ ఇమీడియట్లీగా ప్రభుత్వం ప్రకటించి పెట్టు ఇన్పుట్ సబ్సిడీ కింద ఖచ్చితంగా ఒక లక్ష రూపాయల వరకు కూడా ఇవ్వాలని చెప్పేసి పెట్టుబడి సాయం కింద సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం. ఇదే సందర్భంలో ఇవాళ విజయవాడ అలాగే ఇటు Ntr జిల్లా మొత్తం కూడా తీవ్రమైనటువంటి నష్టపోయినటువంటి జిల్లా ఏదైనా ఉన్నది అంటే అది Ntr జిల్లా ఇంక్లూడింగ్ విజయవాడ. కాబట్టి వీరందరినీ కూడా ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి రాజకీయాలు పక్కన పెట్టి అందరం కూడా సమిష్టిగా.